సో ఎమోషన్ మత్తు లాంటిది కాదు, ఎమోషన్ అనేది ఒక నిప్పు లాంటిది. నువ్వు ఒక్కడివే ఉండగా ఎమోషన్ వస్తుందా ఎప్పుడైనా చెక్ చేసుకున్నావా?
అవునా?
నువ్వు ఒక్కడివే ఉంటే ఎమోషన్ ఉందా?
నేను ఒక్కడినే ఉంటానా? అంటే నేను ఊహించుకున్న వాటికి వస్తుంది.
నువ్వు ఒక్కడివే ఉండవు అప్పుడు ఆ ఊహించుకునే అంశానికి అంటే ఇంకేదో ఒక మనిషి గురించి ఊహిస్తావు, అంటే నీ ఊహల్లో మనిషి ఉంటాడు.
ఓకే. అందులో కూడా ఇంకొకటి ఉంది కదా! ఆ! హ్మ్.
విజయం గురించి ఊహిస్తావు, నీ ఊహల్లో మళ్ళీ విజయం ఉంది, ఆ విజయం ఎవడిస్తాడు, మళ్ళీ మనిషి గుర్తింపేనాయే.
హ్మ్.
సో ఎమోషన్కి సపోర్ట్ సిస్టమ్ అవసరమవుతుంది,
అంటే సపోర్ట్ సిస్టమ్ ఏదో ఇంకొకటి.
ఏదో కావాలి దానికి.
ఓకే. హ్మ్.
దానికి ఆధారం ఎక్స్పెక్టేషనా, లేకపోతే స్టూపిడిటీనా, లేకపోతే ఇంకేదో ఇంకేదో అట్లా పక్కన పెడితే ఎమోషన్ is good,
హ్మ్. హ్మ్.
కానీ అది కొంచెమే ఉండాలి, అప్పుడే అందం అనమాట. మన బాడీకి సెంటర్ రాసుకున్నాం చూసావా, అట్లుండాలి ఎమోషన్.
హ్మ్. కానీ ఈ ఎమోషన్స్‌లల్లా ఏమవుతుందంటే, ఒకసారి ఒక చిన్న ఎమోషన్ బిల్డ్ అయిన తర్వాత నిదానంగా అది లోపలికి తీసుకెళ్తుంది తెలియకుండానే. థాట్ మీద థాట్, థాట్ మీద థాట్.
అంటే నువ్వు ఎండు అది ఎండు చేయని కారణంగా అట్లా అవుతుంది అంతే. అంటే మనకి చిన్నప్పటి నుంచి ఏదన్నా ఏడ్చి సాధించుకోవడం చెప్పారు తప్ప ఎంతసేపు ఏడవాలో చెప్పలే.
అంటే తెలుస్తుంది ఇది ఓకే. ఇంకా హ్మ్. Okay.
And it continues. ఒకడు టెన్ అవర్స్ ఏడిస్తే వాడికి కావాల్సిన చాక్లెట్ వచ్చిందనుకో, అట్లా టెన్ అవర్స్ ఏడవటం కరెక్ట్ అని ఒక భావన వస్తుంది.
హ్మ్.
వెంటపడి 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 వేధిస్తే ఎవరో నిన్ను ప్రేమించారనుకో, ప్రేమించాలంటే వెంటపడాలి అన్న భావన ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్.
అవన్నీ అబద్ధాలే. వంద సార్లు చెప్తే ఒక వ్యక్తి ఒప్పుకుంటే వంద సార్లు చెప్పడం అనివార్యం అని వాడు అనుకుంటున్నాడు. ఇవన్నీ
అర్థం కాలే, మళ్ళొకసారి చెప్పు.
చాలాసార్లు చెప్తే ఒక వ్యక్తి వింటున్నాడు అనుకో, అన్నిసార్లు చెప్తేనే మనిషి వింటాడని నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
అట్లనే అందరిని చూసి ఎమోషన్ అనేది చాలా అవసరం అని మానవజాతి ఒక నిర్ణయానికి వచ్చేసింది. ఎమోషన్ అనేది మీనింగ్లెస్ థింగ్. అలాగే ఉండకూడదా అంటే ఉండాలి. ఎగ్జిస్టెన్షియల్ ఎమోషన్ ఉంది, ఫిజికల్ ఎమోషన్ ఉంది, సైకలాజికల్ ఉంది.
హ్మ్.
ఇంకా చెప్పాలంటే ఫిజికల్ ఎమోషన్ చాలా ఎక్కువ ఉంది సైకలాజికల్ కంటే కూడా. ఏదైనా నొప్పి అయినప్పుడు నువ్వు ఏడుస్తావు, you are not crying with mind, only body అరుస్తుంది అంతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ మనసు ప్రశాంతంగా ఉండొచ్చు ఆ సమయంలో కూడా. కొన్నిసార్లు బాడీ స్పందించేదాన్ని మనసు తనలో కలుపుకొని అది కూడా అంతకంటే ఎక్కువ స్పందిస్తుంది.
హ్మ్.
దాంతో ఈ రెండు కలిపి ఒక కేయాటిక్ సిచ్యువేషన్ ఏర్పడుతుంది. ఇది అందరిలో జరిగేది, కానీ గమనించరు.
హ్మ్.
టేకన్ ఫర్ గ్రాంటెడ్, సహజం ఇదంతా అని అంటారు. సహజమేం కాదు, అసహజం అది.
సో ఎమోషన్ అన్నది అట్లా వచ్చి కాసేపు ఉండి వెళ్ళిపోయే అవ్వాలంటే నువ్వు దాని పట్ల ఎరుకలో ఉండాలి. ఇంగ్లీష్లో ఒక పదం ఉంటుంది, క్యారీడ్ అవే అని. అంటే ఎమోషన్ రాగానే ఎమోషన్ నాకు వస్తుంది అని నువ్వు గుర్తుంటే ఎమోషన్ వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆ! ఓకే. గుర్తొస్తుంది. హ్మ్.
ఎమోషన్ నే నేను అని ఎమోషన్తో పట్టుకుని పోయావనుకో, అది నేను తీసుకెళ్ళి ఎటో నిలబెడుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా
అందుకే ఎరుకలో లేకపోతే చాలా డేంజర్‌లో పడేస్తది తీసుకెళ్ళి.
love is emotionless. True love has no emotions.
True love అంటే?
Any true love అంటే ఎమోషన్ ఉంటే లవ్ లేదని అక్కడ స్టిల్ మైండ్ is operating.
లవ్‌లో ఎమోషన్ ఉండదా?
నిజమైన లవ్ అయితే ఎమోషన్ ఉండదు,
ఎమోషన్ ఉంటే ఏమవుతది?
ఉండదు. ఇంకా ప్రేమగా ఎస్టాబ్లిష్ కాలేదు అది. నీకు నిజంగా ఏదైనా అర్థమైతే ఎమోషన్ వెళ్ళిపోతుంది. ఎమోషన్ వెళ్ళిపోయిందంటే నీకు ఏదో అర్థమైంది అని అర్థం.
ఎగ్జాంపుల్ కొంచెం క్లియర్‌గా చెప్పండి, అర్థం కావట్లే.
ఏ విషయమైనా ఇప్పుడు పొద్దున్నే స్కూటీ వేసుకుని టీ తాగుతావు, బండి నడిపితే ఒక ఎమోషన్ ఏమైనా వస్తుందా?
హ్మ్. హ్మ్. లే లేదు.
ఎందుకు లేదు? ఫస్ట్ నడిపినప్పుడు, కొత్త బండి నడిపినప్పుడు, బండి నేర్చుకుంటున్నప్పుడు ఎమోషన్ ఉందిగా.
హ్మ్.
ఒకటి సంపూర్ణంగా అర్థమైతే ఎమోషన్ వెళ్ళిపోతుంది, అర్థం కాకపోతే ఎమోషన్ మిగులుతుంది. ఒక మనిషి సంపూర్ణంగా అర్థమైతే ఆ మనిషి పట్ల ఎమోషన్ వెళ్ళిపోతుంది. పెయింటింగ్ సంపూర్ణంగా అర్థమైతే ఎమోషన్ వెళ్ళిపోతుంది. లైఫ్ సంపూర్ణంగా అర్థమైతే పెయింటింగ్ పట్ల ఎమోషన్ వెళ్ళిపోతుంది. లైఫ్ సంపూర్ణంగా అర్థమైతే లైఫ్ పట్ల ఎమోషన్ వెళ్ళిపోతుంది. లైఫ్లో నుంచే వెళ్ళిపోతుంది ఎమోషన్.
అందరు అంటే అందరికి అలానే ఉంటదా?
ఎమోషన్ అండ్ అండర్స్టాండింగ్ ఈ రెండింటి మధ్యన కోరిలేషన్ అంతే. ఇది వ్యక్తికి సంబంధం లేదు. ఎవరెవరికి ఏ ఏ విషయం అర్థమైందో ఆయా విషయాల పట్ల వాళ్ళకి ఎమోషన్ వెళ్ళిపోయింది. ఇది అందరికీ వర్తిస్తుంది. ఈరోజు వైజాగ్ బీచ్లో అడిగాను అక్కడే ఉండే వ్యక్తిని.
హ్మ్. హ్మ్.
బీచ్ ఎదురుగానే ఇల్లు వాళ్ళది.
హ్మ్. హ్మ్.
ఏమనిపిస్తుంది అంటే ఏమనిపించదండి అన్నాడు. ఎక్కడెక్కడి నుంచి వచ్చి బీచ్ని చూస్తున్నారు.
హ్మ్.
బీచ్ పక్కనే ఉన్న వ్యక్తికి ఏ ఎమోషన్ లేదు. నేను తలదిప్పి కూడా చూడండి, ఎవరన్నా బంధువు వస్తే వాళ్ళ నట్ట చూపించడానికి తీసుకెళ్తానండి, ఆ నట్ట వదిలేసి నా పని చూసుకొచ్చి పికప్ చేసుకుంటానండి.
<chuckles>
సముద్రమే కదండి, చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదండి, ఏముందండి సముద్రమే కదండి.
హ్మ్.
మరి సముద్రం అర్థమైందా అంటే చూసి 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 ఒక న్యూట్రాలిటీ వచ్చింది.
హ్మ్.
అంటే పొద్దున చూశాడు, మధ్యాహ్నం చూశాడు, రాత్రి చూశాడు, వర్షంలో చూశాడు, చీకట్లో చూశాడు, పగలు చూశాడు, రాత్రి చూశాడు.
చూడటం వల్ల అంటే సంథింగ్
అంటే అది మనుషులను బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది కదా. అంటే కొంతమంది ఎంత అనుభవించినా కూడా వాళ్ళు ఒక ఎమోషన్.
అందరికీ పోతుంది ఎమోషన్. అనుభవించలేదు ఇంకా, అంత క్లియర్ అది. నీకు ఆ విషయం అర్థమే కాలేదు. నువ్వు సగం సగం అర్థం చేసుకొని మళ్ళీ వదిలేసి మళ్ళీ ఎమోషనల్ అవుతున్నావు. If you really understand something in its totality, there can be no emotion, there can not exist any emotion. ఇది ఫండమెంటల్ టు లైఫ్ అనమాట. సి, ఎమోషన్ అంటే ఆస్తమా, ఎమోషన్ లెస్ అంటే నార్మల్ బ్రీత్. నార్మల్ బ్రీత్ బాగుంటుంది. ఇంకోటి పొద్దస్తమానం ఎమోషన్ లేని నువ్వు బతకలేవు. ఊహించుకో, ఎవ్రీ వన్ మినిట్కి నీకు ఎమోషన్ వస్తుంది అనుకో, నిన్ను హాస్పిటల్ తీసుకెళ్తారు. ఎప్పుడైనా ఎమోషన్ ఎక్కువ ఏడిస్తే, నువ్వు ఎక్కువ ఏడిస్తే ఆపుతారు అందరు, ఊకో ఊకో నువ్వు నవ్వుతులాగా ఉన్నావు మరి ఏడవ కానీ ఏడవ ఏడవనియచ్చు కదా. ఎక్కువ నవ్వుతే కూడా ఆపుతారా లేదా? ఇప్పుడు ఆ చిరంజీవి గారైనా స్టేజ్ మీద ఎవడన్నా ఎక్కువ కేకలు వేస్తే వాడిని ఆపుతారు, యా బాబు ఊకోండు ఏం అడుగుతున్నా అంటే అంత ఎక్కువ చేయకు డాడీ అని చెప్తున్నారు. ఎమోషన్ ఒక ఎక్స్టెంట్ వరకు బాగుంటుంది, జస్ట్ అది చిన్న జుబిలెన్స్ వరకు ఉండాలంతే. ఏదైనా మంచి పాట పాడితే మా బుచ్చారెడ్డి అనేవాడు, చిన్న ఏడుపు వచ్చింది. ఆ తర్వాత ఒక్క సెకండ్కి రైట్ అన్నాడు. ఆయన ఏం నియంత్రించుకోలే, అంతటి దానికి అంతకంటే ఎక్కువ అక్కర్లే. గంట ఏడిచినా అదే పాట, టెన్ అవర్స్ చేసినా అదే పాట. ఇంకోటి ఆ పాట నువ్వు రాయాలి, నువ్వు పాడలే, నీకేదో నచ్చింది అంతే.
మనమే ఊహించుకుంటాం కదా, దానికి అల్లుకుంటూ వెళ్తూ ఉంటాం.
ఇలా see, a person who understands లేదా who tries to understand అంటే ఎవడైతే ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలని ట్రై చేస్తున్నాడో అతను మెల్లగా ఆ అంశం గురించి ఎమోషన్కు దూరం అవ్వాలని ట్రై చేస్తున్నాడు అంతే.
ఉమ్. ఆ, మ- మళ్ళొక్కసారి చెప్పండి.
ఎవడైతే ఒక విషయాన్ని అర్థం నేను నేను అర్థం చేసుకోవాలనుకుంటున్న ఒక విషయాన్ని అని చెప్తున్నా అంటే వాడు ఏం చెప్తున్నాడు, నాకు ఈ విషయం గురించి ఎమోషన్ అవ్వడం ఇష్టం లేదు అని చెప్తున్నాడు.
ఉమ్.
ఏ ఏ విషయం నువ్వు అర్థం చేసుకోవడానికి ఒక అడుగేస్తావో ఆయా అన్ని విషయాల పట్ల నీకు ఎమోషన్ దూరం అయిపోతూ ఉంటుంది, ఒక ఇన్నర్ స్టెబిలిటీ వస్తుంది. ఎమోషన్ అంటే ఒక గడబిడ థాట్,
న్యాచురల్ ఎమోషన్ అనేది ఉంటుంది కానీ దాన్ని పదే పదే.
అది అది వర్తమానంలో మాత్రమే ఉంటుంది. ఇప్పుడు ఎవరో హఠాత్తుగా చచ్చిపోయారు, ఓ ఏడుపు ఏడ్చావు, అక్కడితో అయిపోయింది,
ఉమ్, ఉమ్,
అక్కడితో అయిపోయింది అంతే. మన లైఫ్లో దాని గురించి తలుచుకొని మళ్ళీ బాధపడమే ఉండదు.
సో ఎగ్జిస్టెన్స్లో అన్నీ ఉన్నాయి. కుక్క కూడా ఏడుస్తుంది ఒక్కొక్కసారి.
హ్మ్.
నువ్వు ఎప్పుడన్నా వీడియోస్ చూడు, ఎవడన్నా ఒకడు ఒక ఎనిమల్ రెస్క్యూ చేస్తే ఆ ఎనిమల్ని మళ్ళీ ఆ ఓనర్ చూసినప్పుడు ఆ ఎనిమల్స్ గుర్తుపట్టి ఏనుగులు కానీ చింపాంజీలు కానీ పరిగెత్తుకొని వస్తాయి.
అవును. అవును. హ్మ్.
కానీ తలుచుకోవు అవి.
హ్మ్. అది మనకెలా తెలుస్తది తలుచుకోవని? ఇప్పుడు ఆల్రెడీ అది ఒక ఎమోషన్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళందరిని క్యారీ చేస్తుంది కదా మైండ్‌లో.
అంటే చూసినప్పుడు వచ్చే స్పందన వేరే, నువ్వు దాని గురించి ఊహించుకుంటూ ఊహించుకుంటూ ఎదురు చూస్తూ వచ్చే స్పందన వేరే.
హ్మ్.
నువ్వు దేనికోసం ఎదురు చూడకు. ఎలా తెలుస్తుందంటే అది నువ్వు అనుభవిస్తే తప్ప తెలియదు. అది కోతి లేదా చింపాంజీ మైండ్లోకి దూరి నేనేం చెప్తలేను, బట్ నేను కూడా జంతువులను చూశాను దగ్గర నుంచి. జ్ఞానోదయం అన్నది a state of no emotion. అంటే అన్ని రకాల ఎమోషన్స్లో ఒక ఈక్విలిబ్రియం వచ్చింది అన్నట్టు. You have understood life. జనన మరణాల నుంచి మానవ ప్రవర్తన, రకరకాల విషయాలు, ప్రాపంచిక విషయాలు అన్నిటి పట్ల ఒక సమగ్రమైన అవగాహన వచ్చింది. దాంతో ఒక బ్యాలెన్స్ వచ్చింది. అప్పుడు ఆ వ్యక్తి ఒక నర్మగర్భంగా ఉంటాడు అనమాట. ఎమోషన్ పర్సన్ సముద్రం పై భాగంలో ఉంటాడు. ఎమోషన్ అర్థం చేసుకున్నవాడు లేదా జీవితాన్ని అర్థం చేసుకుని ఎమోషన్ పక్కకు జరిగితే వాడు సముద్ర గర్భంలో ఉంటాడు. సో ఇది జస్ట్ లైఫ్ని ఎంక్వైరీ చేసే వాళ్ళ కోసమే నేను చెప్పేది.
హ్మ్.
ఎమోషన్ అవ్వద్దని నేను అట్లా చెప్తా. రోజు ఎమోషన్ కండి, ప్రతి చిన్నదానికి బాధపడండి, కొట్లాడుకోండి. ఎందుకు ఒక ఫ్లవర్ని చూస్తే ఎమోషన్ వస్తలేదు? క్వశ్చన్
ఆ! ఇంకొకటి నిజంగా దాని వాల్యూ తెలిసినప్పుడు కూడా ఒక ఎమోషన్ వస్తదనుకుంటా.
రాని, నేను వద్దంటున్నా, కానీ it should not repeat.
హ్మ్. Repeat okay.
Repeat అవుతుందా అదేదో సమ్ ప్రాబ్లం ఉందని అర్థం.
హ్మ్.
బండి స్టార్ట్ అయినప్పుడు చిన్న శబ్దం రాని ఊరుకూరికేస్తే ఎట్లా? అరే శబ్దం ఏదో బాగుంది, మాటి మాటికి రావాలి భయ్యా అనం కదా మనం. సో ఏదైనా ట్రిగర్ అయినప్పుడు ఎవరికైనా కొంచెం ఇంబ్యాలెన్స్ వస్తుంది, బట్ నువ్వు ఇరకగా ఉండడం వల్ల అది మళ్ళీ ఎంబడి బ్యాలెన్స్ అయిపోతుంది.
హ్మ్.
చాలా చిన్న విషయం ఇది, it's not a big deal. ఇప్పుడు ఎవరన్నా ఎమోషనల్ అవుతారనుకో, నేను నేను దానికి నో చెప్పని చెప్పను, అది వాళ్ళ ఇష్టం.
హ్మ్.
నాకు వ్యక్తిగతంగా ఏ ఎమోషన్స్ లేవు, కానీ వర్తమానంలో ఎమోషన్స్ ఉన్నాయి, అప్పుడప్పుడు వస్తాయి, కానీ అది మళ్ళీ రిపీట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
అంటే త్రీ డేస్ క్రితం ఇట్లా జరిగిందని ఇప్పుడు తలుచుకుని బాధపడ్డారు, ఎప్పుడో వన్ ఇయర్ క్రితం ఎవడో నాకు షేక్ హ్యాండ్ ఇస్తే ఇప్పుడు తలుచుకుని థ్రిల్ అయితే ఇప్పుడు గూస్ బంప్స్ వస్తున్నాయి ఇంకా నాకు.
హ్మ్.
<laughs> అట్లాంటిది ఏం లేదు, గతం గతహ. ఈరోజు వీడియో పెట్టావా? Very good.
ఏం టాపిక్ నడుస్తుంది పప్ప?
ఎమోషన్ లేకుండా జీవించు.
అంటే స్టోన్ లానా?
No, stone is dead.
అదే ఎమోషన్ లేకుంటే అసలు వీడికి ఎమోషన్సే లేవు, వీడు బండరాయి అని అంటారు కదా.
తెలియక చాలా అంటారు.
ఎమోషన్ లేకుండా బాగుంటుంది లైఫ్.
అది ఉత్తగానే అంత ఈజీ కాదు. అది
అవును.
అది అలవాటైనాక ఈజీనే.
అది అలవాటు చేసుకునే అంశం కాదు. ప్రతి స్టేట్మెంట్లో గల్తీ ఉంది.
ఎమోషన్ లేకుండా బతకొచ్చు.
బతుకు, ట్రై కరు. అది నీవు ట్రై చేయి, తప్పేం లేదు. సి, ఏ ఎక్స్ట్రీమ్ మంచిది కాదు. ఏ ఎమోషన్స్ లేవనడం కూడా తప్పే.
హ్మ్.
ఎమోషన్స్లోనే పడి కొట్టుకుపోవడం తప్పే.
హ్మ్. హ్మ్.
దాంట్లో నాకు జరిగిన జవాబు నాకు దొరికింది, నేను ఆచరిస్తున్నది. వర్తమానపు ఎమోషన్ చాలా బాగుంది.
హ్మ్.
అది ఊరుకూరికి ఏమి రాదు.
హ్మ్.
ఇప్పుడు ఓ స్పెషల్ సందర్భం వచ్చినప్పుడు సడన్గా there is emotion, అప్పుడు నువ్వు దాన్ని నియంత్రిస్తలేవు, నువ్వు దాని పట్ల ఎరుకగా ఉన్నావు. అంటే కొన్నిటి కాంబినేషన్లో ఒక్కొక్కసారి ఒక ఉమంగ్ వస్తుంది. ఉమంగ్ అంటే ఏంది?
అదే ఉత్సాహం, ఉమంగ్ ఉత్సాహం అంటే ఉంటుందా?
సడన్లీ ఒక చిన్న, ఒక్కోసారి పాలు పొంగుతాయి చూడు, అది అందులో అందరి కాంబినేషన్ ఉంటుంది. ఆ మంట, ఆ తర్వాత పాలు, ఆ గిన్నె, ఆ గిన్నె పొడవు, రకరకాల కారణాల చేత సుప్పును ప్లేట్ రుచి కింద పడుతుంది.
ఒక పొంగు ఉత్సాహం, ఒక పొంగులాగా ఉత్సాహం.
అది ఒక్కసారి పడుతుంది అంతే, వస్తుంది అంతే.
అయితే అంటే ఒక ఎమోషన్ వచ్చేసి అది తీసుకెళ్తున్నప్పుడు ఆలోచనలో తెలుస్తుంది.
అబ్బా లేదా?
మర్చిపోయిండు.
పప్పు రెండు మిక్స్ చేసిన టీ పొడి, కాఫీ పొడి.
చేయి చేయి, నువ్వు తాగినప్పుడు నువ్వు అట్లా చేయకూడదు, నువ్వు తాగినప్పుడు అట్లా చేసుకోవాలి.
నాకు తెలీదు టీ టేస్ట్ ఎట్లుంటుందో.
అప్పుడే దాన్ని కాటి అంటారు.
అంటే ఆ టైంలో ఆ టైంలో తెలుస్తుంది. ఎమోషన్ ఎక్కువైపోతుంది అంటే ఏదో థాట్స్ అల్లుకుంటూ వెళ్తుంది అని తెలుస్తుంది. కానీ
సి, ఏది మనం అనుభవించలేదో దాని పట్ల ఎమోషన్స్ ఉంటాయి. ఏది అసంపూర్ణంగా అనుభవించినామో దాని పట్ల ఎమోషన్స్ ఉంటాయి. ఏది సంపూర్ణంగా అనుభవిస్తామో దాని పట్ల ఎమోషన్స్ పోతాయి. ఇది రూల్. ఇది
సంపూర్ణంగా అనుభవించటం అంటే విరక్తి వచ్చే వరకు ఉంటుందా?
ఆ థాట్ విరక్తి, విరక్తి కాదు.
ఉమ్,
విరక్తి అంటే నువ్వు ఒక ఒకలాగా చేయాలనుకున్నావు, అలా అవనప్పుడు వచ్చేది. ఒకలాగా చేయాలనుకున్నావు కానీ అలా జరగట్లేదు కాబట్టి చేసి చేసి విరక్తి వచ్చింది.
ఉమ్,
దాని అర్థం నీకు ఇంట్రెస్ట్ పోయిందని కాదు, తూ నీ అమ్మ గింతేరా బాబు అనుకోవడం. అట్లా
ఓకే.
ఒకటి నువ్వు ఎలా చేయాలో అలా చేశావు, చాలా అనిపించిందా మళ్ళీ చేశావు.
ఉమ్,
అట్లా చేయగా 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 ఓకే అనిపించింది. ఇది you have you have gone through it.
ఉమ్,
అది ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒకరికి రెండు నిమిషాలు అర్థం కావచ్చు, ఇరవై ఏళ్ళు, రెండు వందల ఏళ్ళు కూడా పట్టచ్చు. It depend upon the person and వాడి యొక్క ఈ మధ్య పదం వాటి మాటికి వాడుతున్న తాత్విక తీక్ష్ణత మీద ఆధారపడుతుంది, సాత్విక తీక్ష్ణత మీద ఆధారపడుతుంది. ఒక సటిల్ ఇంటెన్సిటీలో నుంచి ఒక అవగాహన పుడుతుంది. ఎంత గంభీరమైన విషయం ఏం కాదు.
జస్ట్ ఇట్లా ఈ ఎగ్జాంపుల్ అర్థం చేసుకుంటే సరిపోతుంది. ఆస్తమా అన్నది ఎమోషన్, నార్మల్ బ్రీత్ అన్నది ఎమోషన్లెస్నెస్. ఎమోషన్ లేదంటే ఇంతకుముందు నా బిడ్డ అన్నట్టు మరణించి ఉండడం కాదు, సజీవంగా ఉంటూ అర్థం చేసుకోబడ్డ స్థితి.
హ్మ్.
ఉదాహరణకి ఎవడో చచ్చిపోతే ఆ మరణము సహజం అని తెలుసుకున్నాం, అందువల్ల భవిష్యత్తులో ఏడ్చే కార్యక్రమం లేదు ఇంకా.
హ్మ్.
కానీ ఆ వ్యక్తి హఠాత్తుగా మాయమైతే చిన్న బాధ కలిగింది,
హ్మ్.
అది వర్తమానంలో వచ్చిన ఎమోషన్, అక్కడితో అది పోయింది. ఇంకా నువ్వు వెంటనే కార్యాచరణలోకి దుంకొచ్చు వర్తమానంలో ఎమోషన్ నీకు కనుక, లేకపోతే ఎమోషన్ మాటి మాటికి అడ్డుకుంటుంది.
ఆ ఎమోషన్ అడ్డుకుంటాం అంటే మనం వాళ్ళ పట్ల ఊహించుకున్న ఇమేజెస్ కదా!
ఏదైనా అసంపూర్తిగా అర్థమైంది, ఏదో
హ్మ్.
హాఫ్ బేక్డ్ కేక్ అది.
హుహు.
ఒకసారి ఇంటర్నెట్లో చూద్దాం ఏముంది అంటే. ఇప్పుడు నేను చెప్పిందంతా నా నా నాకు సంబంధించింది.
హ్మ్.
I don't know what internet says. What is the root cause of emotion? So emotions are created by the brain's interpretation of bodily sensation guided by past experiences. చూసినావా? Beliefs and current thoughts. ఇప్పుడు నువ్వు చెప్పింది.
హ్మ్.
This process involves neurological networks that evaluate internal and external stimuli resulting in a felt emotion. అంటే మన లింబిక్ సిస్టంలో ఒక చిన్న చర్య జరుగుతుంది. దానికి కారణం ఏంది? నీ ఆలోచనలు, అసమగ్రమైన ఆలోచనలు, నీ గతము. హఠాత్తుగా ఇప్పుడు ప్రస్తుతం నీ నీ బాడీ రియాక్షన్ అక్కడి నుంచి ఇంతకుముందు చెప్పినా కదా పాలు పొంగినట్టు.
హ్మ్.
నీకు విషయం అర్థమైతే there can not be. చూద్దాం ఇంకోటి. ఊరికి అవుట్ ఆఫ్ ఎమోషన్స్ అంటే చూద్దాం ఏమొస్తుందో, నాకు కూడా తెలియదు, అది కూడా ఆలోచిస్తుంది. ఇట్లా అనుకుంటున్నాడు అంటే ప్రపంచం అంతా ఏమో. హలో, ఇంటర్నెట్లో ఏం చూపిస్తలేదు. మళ్ళీసారి రివ్యూ కొడదాం.
వాడి డిక్షనరీలో లేనట్టున్నాడు.
First time blank. How one can be out of emotions అని కొడితే ఇంటర్నెట్ దగ్గర సమాచారం లేదురా. అసలు ఏమి రాలేదు చూసినా. So more zero, dive deeper in A mode, దానికి అర్థమవుతలేదు.
ఫస్ట్ టైం రా ఇది.
నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఒక ఆన్సర్ అడిగితే గూగుల్ ఆగిపోవడం.
How one can be out of emotions అంటే ఇంపాసిబుల్ అని చెప్తుంది అది. అంటే దాని దగ్గర వ్యాఖ్య లేదు పాపం, అదేం చేస్తుంది పిచ్చిది. రిలీజ్ ఎమోషన్స్ ఉంది, కంట్రోలింగ్ ఎమోషన్స్ ఉంది, లెస్ ఎమోషన్ ఉంది, అవాయిడ్ ఎమోషన్స్ ఉంది, అవుట్ ఆఫ్ ఎమోషన్స్ లేదు.
మేనేజ్ మేనేజింగ్.
ఇది మనం ఒక టాక్ చేద్దాం రేపు.
హ్మ్.
ఇది అంటే avoiding emotion, reducing emotion, feeling less emotion, ఆ తర్వాత coming out of emotion, how to come out of emotions చూద్దాం. పేయింగ్ చూసినావా, paying attention to how you feel.
హ్మ్.
ఇంతకుముందు చెప్పినా కదా, నువ్వు దాని పట్ల ఎరుకగా ఉంటే పోతుంది.
ఎరుకగా.
Paying attention to how you feel can help you accept the emotion and then give yourself permission to let it go. పర్వాలేదు పోనీ, యాక్సెప్ట్ చేయడం.
యాక్సెప్ట్ చేసి.
Look closely at the feeling but don't act on it. చూసావా, this is అంటే మనం అవేం చదవకుండానే.
హ్మ్.
ఇప్పుడు నాకు నిజంగా ఎప్పుడన్నా ఈ మధ్య నేను ఏడ్చింది ఎప్పుడంటే మన మైథిలి వాళ్ళ ఫాదర్ చనిపోయినప్పుడు
హ్మ్.
చాలా గొప్ప దుఃఖం పొంగుకొచ్చింది. ఫోన్లో చెప్తూనే చాలా ఏడ్చేశాను.
హ్మ్.
తర్వాత దహన సంస్కారాలు తీసుకెళ్తున్నప్పుడు చాలా దుఃఖం వచ్చింది. దానికి కారణం నాకు దుఃఖం రాలే, అందరు ఏడుస్తుంటే దుఃఖమైంది నాకు.
హ్మ్.
అదొక చిన్న ఊ అని ఊతుంది కదా, అట్లా దుఃఖమైంది నాకు.
అవును.
అప్పుడేం దుఃఖం లేదు. ఫస్ట్ టైం మాత్రం I felt very, అంటే సచ్ ఏ బ్యూటిఫుల్ పర్సన్.
హ్మ్.
ఎంత చిన్న చివరిలో ఆయన చెప్పిన మాటలు జస్ట్ రికలెక్ట్ అయింది.
హ్మ్.
అరే తన పిల్లలు తన దగ్గర లేకుండా పోయారే అన్న చిన్న బాధలో పోతున్నాడే. నేనంటే కొంత నేను ట్రై చేస్తే కదా, ఒక కొద్ది రోజులు ఉంటే నేను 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 తీసుకొస్తే ఎట్లా అంటే నాకు ఇంటెలిజెన్స్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా ఆ థాట్ వల్ల ట్రిగర్ అయింది ఎమోషన్.
ఓకే. హ్మ్.
ఆ థాట్ నేను ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేస్తున్నాను అంతే.
హ్మ్.
అందుకే ఏ ఎమోషన్ లేదు. అంతేరా బొబ్బ ఇంకా.
హ్మ్. ఓకే.